సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Welcome to Suman TV. ఒకే ఒక్కడు, యుగానికి ఒక్కడు. అతను ఈ దేశం ముఖ్యం, దేశం తర్వాతే తను అని ఎప్పుడూ మీడియాలో చెప్పే వ్యక్తి అతనే pawan kalyan. ఎందుకంటే హిందూ సనాతన సాంప్రదాయం అంటే అతనికి చాలా గౌరవం. పార్టీలకి రాజకీయాల కంటే తన జాతి 100 కోట్ల మంది హిందువులకి నేను ప్రతినిధి అని చెప్పి వెలుగెత్తి భయపడకుండా ఈ రాజకీయాలకి పక్కన పెట్టి నా తోటి సోదరులకి నా దేవాలయాల మీద దాడి చేస్తే నేను ఊరుకోనని హిందూ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అని మనం చూసాం. అది ఏర్పాటు చేయాలని పోరాడుతుంది pawan kalyan గారు. అదేవిధంగా ఒక వ్యక్తి భారతీయ సంస్కృతిని సాంప్రదాయాలను కాపాడటం ఒక ఎత్తు అయితే, ఈ దేశ సమగ్రతను కాపాడటం ఒక ఎత్తు. రాష్ట్రంలో అధికారం మార్పు చెప్పి జగన్ నిన్ను గద్దె దించకపోతే నా పేరు pawan kalyan కాదు, నా పార్టీ జనసేన కాదు అన్నాడు, చెప్పి చేశాడు. అట్లే మోదీ గారు కూడా సెంట్రల్లో మూడోసారి ప్రధానమంత్రి కావాలన్నాడు. ఈ టీడీపీ జనసేన బీజేపీ కలయిక వల్ల ఈ 19 సీట్లు కేంద్రంలో మోదీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవడానికి కారణమైంది. అంటే అతను ఎంత దూరదృష్టి ఉందో pawan kalyan గారు మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన ఒకటే ఆకాంక్ష, ఆయన పదవి మీద ఆకాంక్ష లేదు, లేకపోతే డబ్బు సంపాదించాలన్న ఆశ లేదు. మనం చూసిన వీరమల్లు సినిమాకు ఇచ్చిన రెమ్యునేషన్ కూడా తిరిగి ఏఎం రత్నం గారికి ఇచ్చారంటే అతను ఎంత దార్శనికుడు అర్థం చేసుకోవాలా. ప్రతిది కూడా ఆచితూచి ఏం చేయగలడో అదే చెప్తాడు, ఏం చేస్తాడో అదే చెప్తాడు. సినిమాల్లో మనం చూసే రియల్ హీరో కాదు అతను, రియల్ హీరో కూడా మనం చూడాలి. అదేవిధంగా హిందూ మతం స్వీకరించి హిందూ సనాతన పరిరక్షణని చెప్పుకుంటానే మిగతా పరమతాలను కూడా ప్రేమిస్తాడు. అది క్రిస్టియానిటీ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు. ఇంకోటి, ప్రజల్లో సమాజంలో మార్పు కోసం, దేశం సమగ్రత కోసం నిత్యం పరితపించే వ్యక్తి pawan kalyan. తన 7 సిద్ధాంతాలు కూడా మనం చూసాం. ఒకసారి చూస్తే కనుక కులాలను కలిపే ఆలోచన విధానం, అదేవిధంగా మతాలు ప్రస్థానం లేని రాజకీయం, భాషలను గౌరవించే సాంప్రదాయం, తర్వాత సంప్రదాయం సంస్కృతి ఇబ్బంది లేకుండా ప్రాంతీయత వీడని జాతీయవాదం, అదేవిధంగా ఇందాక చెప్పినట్టు అవినీతి లేని రాజకీయం, ఇంకొకటి పర్యావరణం పరిరక్షించే అభివృద్ధి. ఇటువంటి మూల సిద్ధాంతాలతో జనసేన పార్టీ ఆవిర్భవించిన ఆ వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఈరోజు ఒక వ్యవస్థగా మారాడు. ఈరోజు దేశ రాజకీయాల్లో pawan kalyan రాని రాజకీయం ఊహించుకోవడం కష్టమన్నట్టు ప్రతిపక్షాలు కూడా పొగుడుతున్నాయి అంటే, విమర్శనవాదులు కూడా ప్రశంసిస్తున్నారంటే, ఏ విధమైన ఎక్కడ గెలవని ఆ వ్యక్తి, ఒక్క సీటు కూడా లేని వ్యక్తి 100% స్ట్రైక్ రేట్తో గెలవటమే కాకు ఆంధ్రప్రదేశ్లో మిగతా టీడీపీని గెలిపించాడు, బీజేపీని గెలిపించారు. 164 ఎమ్మెల్యేలు, 11 మంది ఎంపీలతో ఈ రోజున దేశంలో ప్రభుత్వం ఏర్పడటానికి, సెంటర్లో, రాష్ట్రంలో 151 సీట్లున్న వైసీపీని గద్దె దించడానికి కారణమైన ఒకే ఒక వ్యక్తి, యుగానికి ఒక్కడు, యుగ పురుషుడు అంటాడు అని చాలామంది అంటారు. అతన్ని స్థితప్రజ్ఞుడు అంటాడు. ఎక్కడ తగ్గాలో తెలుసు అనుకుంటాడు, ఎక్కడ నెగ్గాలో, ఎక్కడ తగ్గితే అక్కడ నెగ్గుతావు అనేది. అది ఆసక్తితో ఈరోజు రాజకీయాల్లో ఒకే ఒక వ్యక్తి, అతని దేశం ముఖ్యం, ఈ దేశం మనది, ఈ ఈ ఈ యొక్క ప్రకృతిని మనం కాపాడుకోవాలి. ఒకవైపు ప్రకృతిని, అడవులను సంరక్షించే వ్యక్తి, తనకిష్టమైన అటవీ శాఖని కాపాడుతున్న వ్యక్తి, అటు జీవ వైవిధ్యాన్ని మనం కాపాడే వ్యక్తి. ఏనుగుల కోసం పక్కనున్న కర్ణాటక రాష్ట్రం వెళ్ళి కుంకి ఏనుగులు తీసుకొచ్చి ఎక్కడో చిత్తూరు జిల్లాలో పంట పొలాలను ధ్వంసం చేసే ఏనుగుల్ని దాన్ని అరికట్టని కుంకి ఏనుగులు కర్ణాటక రాష్ట్రం తీసుకొచ్చాడు. రెడ్ శాండిల్ని పట్టుకుంటూ 120 కోట్లు విలువ చేసేది అక్కడ కర్ణాటక నుంచి ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చాడు. అటవీ సంరక్షకుడు కూడా ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ చూస్తే ఒకే ఒక వ్యక్తి అంటాం, అదేవిధంగా చెప్పింది చేస్తాడని చెప్పంటున్నాం, స్థితప్రజ్ఞుడు అంటున్నాం, యుగ పురుషుడు అంటున్నాం. కాబట్టి pawan kalyan గారిని నేటి రాజకీయ నాయకులకి ఒక స్ఫూర్తివంతమైన ఇన్స్పిరేషన్గా అందరూ తీసుకుంటున్నారు. కాబట్టి మనం కూడా pawan kalyan గారిని ఆయన చేసే ప్రతి పనిలోనూ ఈ దేశం, ఈ జాతీయ భావజాలం, ఆంధ్రప్రదేశ్ ప్రజల యోగక్షేమాలే ముఖ్యం తప్పితే ఏ రోజు కూడా ఈ రూపాయి నాకు కావాలి, లేకపోతే ఈ పేరు ప్రతిష్టలు కావాలి, ఈ పదవి కావాలనే ఆకాంక్ష లేదు. కాబట్టి ఈరోజు దేశం మొత్తం pawan kalyan వైపు చూస్తూ ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.